అనేకమైన అవసరతలు, లిస్టులు, వాళ్ళని రక్షించండి, ఇలాగంటే మా బంధువులు ఇటు తొందర చేస్తున్నారు, ఇవి లిస్టులతో వస్తాయి. కానీ ఆ పిల్లకి ఏమైనా లిస్టులు ఉంటాయంటారా? ఆయన సన్నిధిలో కూర్చున్న పిల్లకి ఏం లిస్టులు ఉంటాయి? లిస్టులు ఉండొచ్చు, ఒకటే లిస్టు. ఆకలి అయినప్పుడు ఏం చేస్తుంది? అది ఒకటే లిస్టు, నాకు ఆకలి అవుతుంది, కయ్యి బొయ్యి అంటూ ఉంటుంది. ఆవిడ తల్లి కొంచెం పాలు. ఊరికి ఆయన సన్నిధిలో ఆనందించడం మనకు రావడం లేదు. ప్రీమెచ్యూర్డ్ బేబీ అంటారు. ప్రీమెచ్యూర్డ్ బేబీ అంటే నెలలో నిండక ముందే పుట్టేస్తుంది. సో ఆ పిల్ల ఏడవదు. ఎందుకు ఏడవదు? ఆ మెదడు సరిగా ఇంకా ఎదగలేదు. సో మనం ఎలా ఉన్నాం అనమాట, ఎలా ఉన్నాం చెప్ప. ప్రీమెచ్యూర్డ్ అంటే ఇంకా ఎదగలేని వారుగా ఉంటున్నాం, ఆకలి లేదు, పాలకూర కావడం, చల్లం లేకుండా ఉంటున్నాం. మనం పూర్తిగా మన